హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే నోట్లో నీళ్లు ఊరించేలాగా ఒక మంచి రుచిగా ఉండే కమ్మటి రోటి పచ్చడి అయితే చేసి చూపించబోతున్నానండి. ఆ రోటి పచ్చడి ఏమిటంటే మెంతికూర అలాగే కొత్తిమీరతో కమ్మని రోటి పచ్చడి చేసి చూపించబోతున్నానండి. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. చాలా అంటే చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చండి. ఈ మెంతికూర పచ్చడిని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి కలుపుకొని తిన్నామంటే అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తింటారండి, అంత బాగుంటుంది. ఇప్పుడు మెంతికూర కొత్తిమీర ఆకు పచ్చడిని ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ఇప్పుడు ఈ మెంతికూరని చిన్న కట్టలు రెండు వరకు తీసుకున్నాను. అలాగే కొత్తిమీరని ఒక చిన్న కట్ట తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా ఆకులు ఒలుచుకొని కడిగి ఒక పొడి క్లాత్ పైన ఫ్యాన్ గాలికి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. నేనైతే ఒక కాటన్ క్లాత్ మీద ఈ ఆకుల్ని ఆరబెట్టేస్తానండి. ఈ లోపల స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టేసుకొని ఒక రెండు స్పూన్ల వరకు నూనె వేసుకుని నూనె వేడైన తర్వాత దీంట్లోకి అర స్పూన్ వరకు మెంతులు, ఒక స్పూన్ వరకు ధనియాలు వేసేసుకుని వీటిని దోరగా వేయించుకోవాలి. ఫ్రెండ్స్, మీకైతే ఒక డౌట్ అయితే ఉండొచ్చు అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇక్కడ మెంతికూర పచ్చడి చేస్తున్నాము, దీంట్లోకి మెంతులు వేస్తే పచ్చడి అనేది చేదొస్తుంది అని అనుకోవచ్చు. అస్సలు చేదనేది ఉండదండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడిలో మెంతులు వేయడం వలన పచ్చడికి మరింత రుచి అనేది యాడ్ అవుతుందండి. అలాగే ఇక్కడ మెంతులు ధనియాలు వేయించుకున్న తర్వాత మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు వేసుకోండి. నేనైతే ఒక పది నుంచి పన్నెండు వరకు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే వేసేసుకొని వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ కలర్ మారాయి కదా ఎండుమిరపకాయలు. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఆరబెట్టి ఉంచిన మెంతి కూర అలాగే కొత్తిమీరని కూడా వేసేసుకోండి. మళ్ళీ నూనె వేయాల్సిన అవసరం లేదండి. ముందుగా దినుసులు వేసేటప్పుడు నూనె వేసుకున్నాం కదండి, ఆ నూనె సరిపోతుందండి ఈ ఆకులు వేయించుకోవడానికి. ప్రత్యేకంగా నూనె వేయాల్సిన అవసరం లేదు. అలాగే స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మెంతికూరని కొత్తిమీరని కూడా ఆకులు ఒడిలిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. తడిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనం చేసే పచ్చడి అనేది వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది, కమ్మని వాసన వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మెంతికూర అలాగే కొత్తిమీర ఆకు అనేది చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఈ ఆకుకూరని ఒక గిన్నెలో తీసేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. ఈ లోపల చల్లారుతుంది. మనం ఈ పచ్చళ్ళలోకి తాలింపు అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే బాండీలోకి ఒక గరిటె వరకు నూనె వేసుకుని నూనె వేడిన తర్వాత ఒక స్పూన్ వరకు మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, పావు స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసేసుకొని ఆవాలు చిటాపట అనేంత వరకు పప్పులు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు ఇంగువ వేసుకొని మరొకసారి కలిపేసేసుకొని స్టవ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఈ తాలింపుని. ఇక్కడ తాలింపు అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం పచ్చడి నూరుకుందాము. అలాగే ఇక్కడ పచ్చడిని నేను రోట్లో నూరుతున్నాను. మీరు కావాలంటే మిక్సీలో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. రోలు శుభ్రంగా కడిగి తుడుచుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్న ధనియాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, చింతపండు వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసేసుకొని ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు తొక్క తీసుకుని వేసుకొని మెత్తగా దంచుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మిరపకాయలు అనేవి చక్కగా మెత్తగా అయిపోయాయి కదా. ఇలా మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పక్కన పెట్టి ఉంచుకున్న ఆకుకూరను కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని దీన్ని కూడా మెత్తగా నూరుకోవాలి. కొంతమందికి ఆకుకూరలు అంటే ఇష్టపడరండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఇలా ఆకుకూరతో పచ్చడి చేసి పెట్టండి. వండిన కూరలన్నీ పక్కన పెట్టేసి అన్నం మొత్తం ఇలా పచ్చడితోనే తినేస్తారండి. అంత బాగుంటుంది. మనం ఈ పచ్చడిని ఆకుకూరతో చేస్తున్నాం కనుక ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూడండి ఫ్రెండ్స్, మనం వేసుకున్న ఆకుకూరని చాలా మెత్తగా అయితే నూరుకున్నాం కదా. ఇప్పుడు ఈ పచ్చడిని రోట్లో నుంచి తీసేసుకోవాలి. చూడండి, చక్కగా ఈ విధంగా మెత్తగా నూరుకోవాలి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని ముందుగా తాలింపు వేసుకుని పెట్టుకున్నాం కదా, దాంట్లోకైతే మనం కలిపేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ తాలింపులోకైతే ఇలా పచ్చడిని వేసేసుకొని ఈ తాలింపు మొత్తం పచ్చడిలో కలిసేలాగా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం మిక్సీలో చేస్తూ ఉంటాం కదా పచ్చళ్ళు, అలా మిక్సీలో చేసిన పచ్చళ్ళ కన్నా ఇలా రోట్లో నూరిన పచ్చళ్ళకి చాలా రుచి ఎక్కువ అండి. చూడండి, తాలింపు మొత్తం పచ్చళ్ళలో కలిసిపోయిన తర్వాత ఈ పచ్చడిని ఒక బౌల్లో సర్వ్ అవుట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ కొంచెం పచ్చడిని వేడి అన్నంలోకి వేసానండి. అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసాను. ఇప్పుడు ఈ పచ్చడిని అన్నంలోకి కలిపేస్తున్నానండి. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అనేది. ఇంతేనండి, మెంతి కూర అలాగే కొత్తిమీర రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని అన్నంలో కలుపుకొని తిన్న తర్వాత మన నోరు అనేది గంట వరకు మంచి కమ్మని వాసన వస్తుందండి. అంత బాగుంటుందన్నమాట పచ్చడి. ఈ ఆకుకూర పచ్చడి అన్నంలోకే కాకుండా ఇడ్లీ దోశలో కూడా చాలా బాగుంటుందండి. అలాగే ఈ పచ్చడిని చలికాలంలో జలుబు దగ్గు వచ్చి నోరు చేదొచ్చేస్తుంది కదండి, అలాంటప్పుడు ఈ పచ్చడి ఒకసారి తిన్నామంటే నోటికి రుచిగా ఉంటుందండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఇలా మెంతికూర కొత్తిమీరతో రోటి పచ్చడి చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.